సదానంద యోగి ఆయన జీవిత చరిత్ర చెప్పాలంటే, ఆయన అరేబియాలో పుట్టి ఒక అరేబియాలో చిన్న గ్రామంలో 6 ఏళ్ల కుర్రాలుగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఒక యోగి వచ్చేసి, నువ్వు నాతో పాటు వస్తావా అన్నట్ట. తల ఊపేట. ఆయన కాలికి ఒక పాద లేపనం రాసేట. అంతే, ఇద్దరూ కలిసి భూటాన్ అడవుల్లో ఉన్నట్ట. ఆయన ఎప్పుడు మెడిటేషన్ ఉండేవాట. 10 సంవత్సరాలు ఈయన ఆయన సేవలు చేశాడు. మాట్లాడలేదు ఆ గురువు గారు. ఈయన 6 ఏళ్ల వయసు నుంచి 16 ఏళ్ల వయసు వచ్చే వరకు ఆయన మాట్లాడలేదు. ఆయన ధ్యానం చేస్తుంటాడు, ఈయన ఈ కుర్రవాడు ఆయనకి సపరిచయం చేస్తుంటాడు. 16వ ఏట ఈ కుర్రాన్ని తను ఒళ్ళో పెట్టుకుని, 16 ఏళ్ల కుర్రాన్ని గురువు గారు ఒళ్ళో పెట్టుకుని అన్నీ చెప్పి, నేను శరీరం వదిలిపెడుతున్నాను అన్నట్టు. ఇదేమిటయ్యా బాబు, ఇన్ని రోజులు సేవ చేస్తే ఒక్క మాట విప్పలేదు, మాట విప్పిన 3 రోజులు నేను పోతాను అంటున్నాను చెప్పేసి బోన్ ఏడ్చి వాళ్ళ వాళ్ళ ఏడ్చి ఏం చేస్తాడు? ఆ గురువుగారు సమాధి దగ్గర అక్కడే ఏడుస్తూ కూర్చుండేవాట. ఇంతలో కొన్ని రోజుల తర్వాత ఆయనకి మళ్ళీ ఆ గురువు గారు వాయిస్ వినపడి, నువ్వు ఇంకా ఉత్తరం వెళ్ళిపో, హిమాలయాల వైపు వెళ్ళిపో అని ఆజ్ఞ వచ్చింది. నేను వెళ్ళను గాక వెళ్ళనంటే నువ్వు వెళ్ళాలి కాక వెళ్ళాలని చెప్పేసి వచ్చింది. ఆయన మళ్ళీ ఆ సమాధి వదిలిపెట్టి భూటాన్ అడవుల్లో ఆ సమాధి వదిలిపెట్టేసి పైకెళ్ళి హిమాలయాలో వెళ్తే అక్కడ చక్కటి గుహలు, చక్కటి వనములు, చక్కటి ఫల వృక్షములు, అక్కడ ఎంతోమంది ఉన్నారు. అందులో కొంతమంది ఈయన దగ్గర పిలిచి ఆ గుహలో నువ్వు ఉండు అన్నట్ట. ఆ గుహలో ఆయన 80 సంవత్సరాలు ధ్యానం.